సర్వ సమస్యలకు మనిషి దేహమే కారణం. స్వార్థం, దురాశ లాంటి దుర్గుణాలను వదిలి దైవ చింతన కలిగి నిస్వార్థంగా జీవించాలని శ్రీ కరిబసవ రాజేంద్ర స్వామి తెలిపారు. కర్నూలు జిల్లా కోసిగిలో శ్రీ సద్గురు ఆరూఢ జ్యోతి శాంతాశ్రమం పదవ వార్షికోత్సవం జాతర కార్యక్రమం వేడుకలు సిద్ధరూఢ శాంతాశ్రమం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మొదటి రోజు అయిన శుక్రవారం నాడు ఘనంగా ప్రారంభమయ్యాయి. మండల కేంద్రమైన కోసిగిలోని రైల్వే గేటు సమీపంలో వెలసిన శ్రీ సిద్ధారూఢ స్వామి మఠంలో జ్ఞాన దాసోహ కార్యక్రమం, శ్రీ సద్గురు సిద్ధారూఢ స్వామికి అభిషేకం, పంచామృత అభిషేకం, ఫలపుష్పాలంకరణ, మంగళహారతులు, ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ప్రవచన ప్రసంగ కార్యక్రమం జరిగింది. సర్వ సమస్యలకు మనిషి దేహమే కారణమని, స్వార్థం, దురాశ లాంటి దుర్గుణాలను వదిలి దైవ చింతన కలిగి నిస్వార్థంగా జీవించాలని, జ్ఞానం వల్ల మనిషి జీవితం సార్థకం అవుతుందని, మంచి జ్ఞానంను ప్రతి ఒక్కరికి ప్రసాదించాలని భగవంతుణ్ణి కోరుకోవాలి తప్ప ఐశ్వర్యాలు కోరుకోరాదని, ఎల్లప్పుడూ భగవంతుని నామస్మరణం చెయ్యాలని ప్రవచనాల్లో పరామ పూజ్య సద్గురు శ్రీ కరిబసవ రాజేంద్ర స్వామి ఉరవకొండ గవిమఠ సంస్థానం పీఠాధిపతులు తెలియజేశారు. మూడు రోజుల పాటు వైభవంగా జరుగుతున్న వార్షికోత్సవ వేడుకలకు పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. అనంతరం భజన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ పెద్దలు, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పగ్గంలా కనిపించకుండా పాములాగా ఎందుకు కనిపించిందంటే గన శోభన అధ్యాస, అశోభన అధ్యాస అంటారు. మనకు విషయాలలో ఉపభోగ సాధనత్వ బుద్ధి ఉంటుంది కాబట్టి మన బుద్ధి అలా సంభావన బుద్ధి పెట్టుకుంటుంది. అంటే ఏ విషయం వల్ల, ఈ విష డబ్బుల వల్ల నాకు ఆనందం వస్తుంది, ఆస్తుల వల్ల నాకు ఆనందం వస్తుంది, మనుషుల వల్ల నాకు ఆనందం వస్తుంది అని ఉపభోగ సాధనతో ఉండి ఉండడం వల్ల మనకు అలాంటి అధ్యాసాలు జరుగుతూ ఉంటాయి. అధ్యాస యథార్థంగా మనము ప్రతి ఒక్క వస్తువు యథార్థంగా తెలియకుండా వేరేలాగా ఎందుకు కనిపించిందంటే కాన మనము దాన్ని అలర్ట్గా చూడకుండా ఉండడమే, దాన్ని ఆవరణ శక్తి అంటారు. ఎన్నోసార్లు మనం చూస్తూ ఉంటాము, కళ్ళద్దాలు టేబుల్ మీదనే పెట్టింటాం, కానీ కళ్ళు దా దాని దగ్గరికి పోయినా కూడా.